హల్లెలూయా. ప్రభు మనల్ని నడిపిస్తూ వచ్చిన మార్గం అంతటిని జ్ఞాపకం చేసుకోవాలి. పేతురు, మీ చేతుల మీదే కదా 5 రొట్టెలు 2 చిన్న చేపలు వేల మందికి పంచించాడు ప్రభు. ఇవన్నీ జ్ఞాపకం చేసుకోవాలి. ఆ జ్ఞాపకాలు ఎప్పుడైతే మనలో తొలగిపోతుందో అప్పుడు మనం కలవరపడే పరిస్థితి ఉంటుంది. ఒక్క పూట భోజనం కోసం, ఒక్క పూట ఆహారం కోసం దేవుడిచ్చిన విలువైన శ్రేష్టమైన సేవను విడిచి మరలా చేపలు పట్టుకోవడానికి వెళ్ళాడండి. ఆయనతో పాటు చాలామంది మేము కూడా వస్తామని చాలామంది ఆయన ఫాలో అయ్యారు. ఆ తర్వాత దేవుడు పునరుద్ధానుడైన ప్రభు మరలా వారికి కనిపించి ప్రభు వారికి చెప్పింది ఏంటంటే, మీరు యెరూషలేము నుండి వెళ్ళక పైనుండి శక్తి పొందేంత వరకు యెరూషలేము నుండి వెళ్ళక నా వలన వినిన తండ్రి యొక్క వాగ్దానం కోసం మీరు కనిపెట్టండి. Praise the lord. కాబట్టి ఆ కనిపెట్టే మనస్సు, ఎదురు చూసే మనస్సు దేవుని చేతుల మీద తీసుకోవాలి అని ఎదురు చూడాలి మనం. ఆమేన్. దేవుడు మనకు ఒక క్లారిటీ ఇస్తాడు, స్పష్టతను ప్రభు మనకిస్తాడు. అప్పటి వరకు మనం వెయిట్ చేయాలి. ఆమేన్. 30 ఏళ్ళు వెయిట్ చేశాను, 20 ఏళ్ళు వెయిట్ చేశాను, అవలేదు, ఇప్పుడేదో మార్గం తెరవబడింది, సర్లే దేవుడు చేయలేదు కదని అడ్డదారులు తొక్కకూడదు మనం. ఎప్పుడైనా భయాలు వచ్చినప్పుడు, కలవరాలు వచ్చినప్పుడు మార్గం అంతటిని జ్ఞాపకం చేసుకోండి. ప్రభుని మనల్ని నడిపించుకుంటూ వచ్చిన మార్గం అంతటిని, ప్రభు చేసిన మేళ్ళంతటిని. దావీదు భక్తుడు అదే అంటాడు, నా ప్రాణమా చెప్పాలి, నా ప్రాణమా, నా అంతరంగంలో ఉన్న సమస్తమా, నా ప్రాణమా. ఆయన చేసిన ఉపకారంలో దేన్ని మర్చిపోవద్దంటే ఊరికి మన ప్రాణానికి చెప్పుకోవడం కాదండి, ఆయన చేసిన మేలులన్నీ కూడా నిన్న చేసిన ఉపకారాలన్నీ ఈరోజు జ్ఞాపకం చేసుకోండి. ఈరోజు చేసిన మేళ్ళన్నీ రేపు జ్ఞాపకం చేసుకోవాలి. రేపు చేసిన కార్యాలన్నీ కూడా మరుసటి రోజు జ్ఞాపకం చేసుకుంటూనే ఉండాలి. జ్ఞాపకం పగలంతా చేసిన కార్యాలను రాత్రి జ్ఞాపకం చేసుకోవాలి. రాత్రి చేసిన మేళ్ళు ఉదయాన్నే లేచి మనం జ్ఞాపకం చేసుకుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఆమేన్. ప్రభు కోసం మనం కనిపెట్టాలండి. ఆయన కోసం మనం కనిపెట్టినప్పుడు ఎన్నెన్నో శ్రేష్టమైన కార్యాలు ప్రభు చేస్తాడు. ఆ కార్యాల చేత ప్రభు మనల్ని తృప్తిపరుస్తాడు. ఆమేన్. ఆమేన్ చెప్పండి అందరూ గట్టిగా. హల్లెలూయా.